హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్ అండి. నా డైలీ రొటీన్ అయితే ఇలానే ఉంటుందండి. కాకపోతే ఈరోజు సోమవారం కదా, కాస్త ముందుగా లేవాల్సి వచ్చింది. 4:30 ఆ టైంకి అయితే పనంతా పూర్తి చేసేసుకోవాలని అనుకున్నాను. కానీ మెలకువ అయితే 4కి వచ్చింది. సర్లే ఎప్పుడైనా చేసుకుందామని చెప్పేసి పనంతా చుట్టూ అయితే తుడిచేసుకుంటున్నాను. ఎదర ఇల్లు గుమ్మాలు కడుక్కోవాలి, అదే వాకిళ్ళు కడగాలండి. కడిగేసి ముగ్గులు పెట్టాలి. ఇది డైలీ ఉండే రొటీన్ అనమాట. డైలీ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ కొత్త ఇంట్లో ఇంకెవరు చేసేవాళ్ళు లేరు. అక్కడైతే పని మనిషి ఉండేది, ఇంటికి అలా పెట్టుకునేది. ఇక్కడైతే మనమే చేసుకోవాలి, కింద తీసుకున్నాం కదా. సర్లే ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందని వాయించేస్తున్నాను అంతే అండి. అదే కడిగేసి ముగ్గులు పెట్టేసుకుంటున్నాను అన్నమాట. సరే ఇదిగోండి ఈ సందులో అయిపోయింది కదా. పక్కన ఎదురైతే గుమ్మం ముందు కూడా శుభ్రంగా తుడిచేసుకుని కింద వాకులు అయితే అదే రోడ్డు మీద అయితే కడిగేసుకుని ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట. బయట పని అయితే అయిపోయిందండి. ముగ్గులు అవి పెట్టేసుకున్నాను చూసారు కదా. ఎంత కష్టపడి పెడతానా, పొద్దున్న లేచేసరికి మొత్తం గందరగోళం, తొక్కుని వెళ్ళిపోతారనమాట. సరే సర్లేండి తొక్కుతున్నారు అని వదిలేసాను కదా. ముగ్గులు అయితే పెట్టుకుని వచ్చేసాను. టైం ఎంత అయిందో చూస్తారా? ఇదిగోండి 5:30 అయిందనమాట. స్నానం చేసి వచ్చి పూజ అయితే అయిపోయింది. పూజ చేసేసుకుని నెక్స్ట్ అయితే వంట దగ్గరికి వెళ్ళానండి. వంటగదిలో ఫస్ట్ అయితే వాము వాటర్ పెడదామని మా పిల్లలకి మా హస్బెండ్కి ఇద్దామని చెప్పేసి వాము వేసి వాటర్ మరగబెట్టున్నానండి. పొద్దున్నే తాగితే బాగుంటుంది కదా అనమాట. పప్పు నానబెట్టుకున్నాను పక్కనే. నెక్స్ట్ మీ పక్కన అయితే ఎసరు పెట్టాను. అదే బియ్యం కడిగేసి పెట్టేసాను, ఎసరు కాదు, అన్నం క్యారేజ్కి ఉండాలి కదా. అంటే 5:30కే అంటారా, 7:30కి వచ్చేస్తుందండి ఆటో. మరి చేసుకోవాలి కదా వంట, అందుకనే తర్వాత ఎప్పుడో పంపమంటున్నారు. కానీ ఒక్కొక్కసారి అవుతుంది అలాగా, లేకపోతే మార్నింగే మళ్ళీ పిల్లల కోసం ప్రత్యేకంగా వండాల్సిన పని ఏం కాదు. మా హస్బెండ్ కూడా క్యారేజ్ పెట్టాలి కదా, ఇంకా ముగ్గురికి ఒకేసారి పెట్టేద్దామని మార్నింగ్ వండేస్తానండి. 5:30 అయితే పెట్టానంటే ఇంకా టైం ఎలాగో గంట పడుతుంది వంట అవ్వడానికి, 6:30 7 అయిపోతుంది. సో ఎలా 7:30కి వెళ్ళిపోతారు కదా పిల్లలు, 7:30 నెక్స్ట్ లేకపోతే 7:45 అవుతుందండి, ఆటో వచ్చేస్తుంది ఆ టైంకి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇక్కడ వంట చేసేసుకుంటున్నాను. అన్నం ఉడుకుతుంది పక్కనే. నెక్స్ట్ ఏమో పక్కన వాము వాటర్ మరుగుతుంది కదా, ఇదైతే దించేసుకుని పక్కనైతే పప్పు కూడా పెట్టేసాను. కుక్కర్లో ఉడికిపోయింది కదండి, మెత్తగా మెదిపేసుకున్నాను. అన్నం అయితే ఉంచేసాను. ఇంట్లో కొద్దిగా సాంబార్లాగా అంటే పప్పు చారులా పెడదామని 2 బెండకాయలు వేసి అయితే పప్పు చారులో పెట్టానండి. పిల్లలు లేసారు. లేచిన తర్వాత ఇదిగోండి బ్రష్ చేసుకుని టిఫిన్ తెప్పించేసాను. పక్కనే మా అక్క వేస్తున్నారు, అక్కడ తెప్పించేసానండి. తీసుకొచ్చేసిన తర్వాత పిల్లలు అయితే టిఫిన్ చేసేసారు. అన్నం ఉంచేసాను కదా. నెక్స్ట్ ఏమో పిల్లలు స్నానానికి నీళ్ళు కూడా పెట్టేసాను పక్కనే. ఆ రెండు అయిపోతున్నాయని ఇక్కడ టీ కూడా పెట్టేసానండి. సాంబారు అయిపోతుంది కదా, నీళ్ళు మరిగిపోయిన తర్వాత టీ కూడా పెట్టేసాను. నీళ్ళు దించేసి టీ మరుగుతుంది, పక్కన సాంబార్ కూడా మరుగుతుంది. లోపు ఇదిగో టీలో వేసినవన్నీ కూడా ఇక్కడ సర్దేసుకుంటున్నాను. ఈ సాంబార్ మరిగేలోపు అయితే అన్నం వరకు తీసేసి బాక్సులో అయితే పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత సర్దుతున్నాను అనమాట. నెక్స్ట్ ఏమో టీ కూడా మరిగిపోతుంది, సాంబార్ కూడా మరిగిపోతుంది కదా, సాంబారు పప్పుచారు అనొచ్చు, అది మరిగిపోతుంది కదా, దానికైతే తాలింపు వేయాలి. ఇవన్నీ డికాషన్ అయితే మరిగిపోయింది. కొన్ని పాలు వేసి వేసేస్తే టీ అయితే మరుగుతుంది పక్కనే. తాలింపు కూడా వేసేసుకున్నానండి. తాలింపు వేసేసి ఇది పక్కన పెట్టేస్తే చక్కగా మేమైతే మా హస్బెండ్ నేనైతే టీ తాగాము. మా ఆయనకైతే టిఫిన్ తెప్పించాను అన్నాను కదా, అది అయితే పెట్టేసాను. తర్వాత నేను తింటానండి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. క్యారేజ్ పెట్టేసి మొత్తం ముగ్గురిని అలా మా ఆయన అయితే లైన్కి, మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి సోమవారం కదా శివాలయానికి వెళ్దామని మా చుట్టాలతో అయితే పిల్లలతో బయలుదేరాను. అలా వెళ్ళామండి. చాలా అంటే చాలా దూరము, కానీ నడుచుకుని వెళ్ళిపోయాము. దూరం అంటే మేము ఇదివరకు ముందు ఉండేవాళ్ళం కదా, ఆ ఇంటి దగ్గర అండి, కొద్దిగా ఎదరన్నమాట. మేము ఇక్కడి నుంచి అయితే నడుచుకుని వెళ్ళాము. ఎందుకు ఈ మాత్రం దానికి కాస్త నడుచుకుని వెళ్ళిపోతే సరదాగా మాట్లాడుకుంటా అని చెప్పేసి నడిచి వచ్చేసామండి. పిల్లలు చూసారా హాయ్ చెప్తున్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారు. వెన్నెల నిధి, వెన్నెల నిధులండి వీళ్ళైతేని. బాగున్నారు కదా. ఓకే అండి, ఇదిగోండి శివాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. మరైతే మా వెన్నెల నిధులతో చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ అలా నడుచుకుని వచ్చేసామండి. అసలు అలసట కూడా తెలియలేదన్నమాట. అలా మాట్లాడుకుంటా మొక్కల గురించి ముచ్చట్లు చెప్పుకుంటా, పిల్లలకు మొక్కల గురించి ఎన్ని విషయాలు తెలుసు అనుకుంటున్నారు, నాకు తెలియని మొక్కల జాతులు కూడా చెప్పేస్తున్నారు అనమాట. ఇది పనస చెట్టు, అదేమో తులసి చెట్టు, అంటే అవి తెలుసు కానీ ఇంకా అలాంటివి అన్నమాట. అవన్నీ కూడా చెప్తున్నారు. కొత్త కొత్త మొక్కల పేర్లు కూడా వాళ్ళకి తెలిసిపోతున్నాయి అన్నమాట. ఉండాలి, ఆ మాత్రం నాలెడ్జ్ ఉండాలండి పిల్లలకు మరి. ఇదిగోండి వచ్చేసాము శివాలయం దగ్గరికి. ఎలా ఉంటుందో ఏంటో, రష్గా ఉంటుందో ఖాళీగా ఉంటుందో చూడాలి. నేనైతే ఇంట్లో కొబ్బరికాయ అరటిపళ్ళు ఉన్నాయి, అవే తెచ్చాను. ఇంకా అవి తెచ్చేసాను కదా, ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నామండి. పువ్వులు కూడా తెద్దాం అనుకున్నాను కానీ పువ్వులు అయితే ఇంట్లో లేవు. సరే ఇక్కడ కొందామని చూసేసరికి ఇక్కడ కొనటానికి అసలు పువ్వులే లేవండి. కొబ్బరికాయలు, పాలు, అరటిపళ్ళు తప్ప ఒత్తులు అమ్ముతున్నారు, పువ్వులు అస్సలు అమ్మట్లేదు. సరే అండి, ఇంకా అవి ఇచ్చేద్దామని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోయాను. స్వయం పాకం తేవాల్సింది, అస్సలు గుర్తులేదు, ఏంటో అండి అలా మర్చిపోయాను. నాతో వచ్చిన మా చిన్ని అయితే చక్కగా వస్త్రదానం చేయడానికి అయితే వస్త్రాలు కూడా తెచ్చుకుందండి. ఆ మాత్రం జ్ఞానం కూడా లేకపోయింది నాకు. సర్లేండి శివయ్య ఈసారి క్షమించి తర్వాత వచ్చినప్పుడైనా చేస్తానని చెప్పేసి మనసులో మొక్కేసుకుని వచ్చేసానండి అంతే. ఏం చేస్తాం, కాళ్ళు చేతులు కడిగేసుకుని లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోయామని. చాలా తడి తడిగా ఉంది, జాగ్రత్తగా నడాలండి ఓయ్ ఇక్కడ. ఇదిగోండి శివాలయము. ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుంది ఏంటో చూద్దాము. ఇక్కడైతే రష్గానే ఉంది, జనాలు ఎక్కువగానే ఉన్నారు. ఇంకా సోమవారం కదా, కామన్ అండి ఇది. మళ్ళీ తర్వాత తర్వాత రోజులు అయితే కొద్దిగా ఖాళీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ధ్వజస్తంభం చూసారా, బాగుంది కదా. నెక్స్ట్ అండి ధ్వజస్తంభం చుట్టూ దీపాలు పెట్టుకుంటున్నారండి. దీపాలు పక్కనే నడుస్తున్నారు లైన్ అన్నమాట. ఎందుకండి బాబు అంత అలాగా, ఇంటి దగ్గర దీపారాధన చేసుకుంటాం కదా, వచ్చి గుడికి వచ్చి ప్రశాంతంగా దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు కదా. చూసారా, ఎక్కడ పడితే అక్కడ దీపారాధన చేయకూడదండి. ఏదో ఒక ప్లేస్ ఎంచుకుని దగ్గరగా చేసుకోవాలి అంతే. జనాలు ఎక్కువగా ఉన్న చోట అస్సలు చేయకూడదు, ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. చూసారా చుట్టూనే గోడకి పెయింటింగ్స్ అవి విగ్రహాలన్నీ చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇదిగోండి దీపాలు ఇక్కడ కూడా వెలిగించేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ. ఎందుకండి ఆలయంలో దీపారాధన చేసుకుంటాం మంచిదే, కానీ సేఫ్టీ కూడా ముఖ్యం కదా. జనాలు ఎక్కువ తిరుగుతున్నప్పుడు అసలు వాళ్ళు దూరంగా అనేది చేసుకోవాలన్నమాట. ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేస్తున్నారు, చుట్టూ లైన్ పక్కనే లైన్ ఉందన్నమాట. కొద్దిగా జాగ్రత్తగా చూసుకుని చేసుకోవాలని, మన జాగ్రత్త మనమే చూసుకోవాలండి. తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళాము ఇలా అయింది అని దేవుడి మీద భారం వేస్తే మాత్రం తప్పు ఎవరిది. మన జాగ్రత్త మనం చూసుకుంటేనే, మన కర్మ మనం చేయగలిగితేనే మంచి కర్మ, దేవుడు అనేది మనకి సాయం చేస్తాడు. ఇది చూడండి, చూసారా ఇంత రష్గా ఉంది. ఇటు దీపారాధన అటు దీపారాధన అన్నమాట. ఇదిగోండి కాలభైరవుడు, నెక్స్ట్ ఇది ధ్వజస్తంభం. గోపురం దగ్గర కూడా బాగుంది. ఇంకా తక్కువ అండి, చాలా తక్కువ అన్నమాట. తీసేసారు మేము వచ్చిన తర్వాత చాలా వరకు. లైన్లో నిలబడ్డాము, లైన్ అయితే త్వరగానే వెళ్ళిపోతుందిలేండి, అంత రష్గానే ఏమీ లేదు, పర్వాలేదు. లోపలికి వచ్చేసాను అనమాట. ఇదిగోండి గర్భగుడిలోకి అయితే వచ్చేసి దర్శనం అయితే చేసుకున్నాను. శివయ్య దర్శనం చేసుకుని చక్కగా దండం అయితే పెట్టుకున్నాను. వీడియో తీయమని చెప్పేసి అయితే మా వెన్నెలకి ఇచ్చానండి. వీడియో తనే తీస్తుంది. శివయ్యని చూపించమ్మా, అందరికీ దర్శనం చేస్తాను చెప్పేసి ఇదిగోండి, మీరు కూడా దర్శనం చేసుకోండి శివయ్యని మరి దండం పెట్టేసుకోండి మాతో పాటుగా. ఓకే అండి, అలా నేనైతే అక్కడ దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాను. కొద్దిగా రష్గానే ఉంది కదా లోపల, ఎక్కువ కోరికలు కోరేసుకుంటున్నట్టున్నారు. అభిషేకాలు చేసే వాళ్ళు సైడ్ నుంచి వెళ్తున్నారండి. ఇక్కడైతే మామూలుగా దర్శనం చేసుకుని పూలు పళ్ళు అవన్నీ చేసుకుని వచ్చేయడమే అనమాట పైకి. తర్వాత పక్కన అయితే అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటాకు వెళ్ళామండి. చూపిస్తాను, చాలా బాగుంది అమ్మవారి అలంకరణ అయితేనే. నెక్స్ట్ అండి, ఇప్పుడు వరకు చెప్పినది ఏదైనా సరే కొద్దిగా తప్పుగా ఏమన్నా మాట్లాడుంటే సారీ అండి. ఎందుకంటే నాకు అలా అనిపించింది దీపారాధన చేసేది. మొన్న ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ చూసాను కదా, నేనైతే నెట్లో చూసాను. సో దానివలన అయితే నాకు అలా అనిపించింది చెప్పాను. కొద్దిగా ఏమన్నా మీకు మిస్టేక్గా అనిపిస్తే మాత్రం బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. మంచిగా అనిపిస్తే మాత్రం తీసుకోండి, లేదు నచ్చలేదంటే వదిలేయండి ఆ మాటలు మాత్రం. ఇదిగోండి అమ్మవారు చూపిస్తున్నాను కదా, చూసారా ఎంత చక్కగా ఉందో అమ్మవారి అలంకరణ. చాలా బాగుందండి, కన్నుల విందుగా ఉంది అమ్మవారు చూడటానికి. నాతో పాటు కూడా మీరు అమ్మవారిని దర్శనం చేసుకోండి, మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టేసుకోండి. గుడి దాకా మీరు ఎలాగా రాలేరు కదా, అందుకే నేను చూపించేస్తున్నాను అన్నమాట అమ్మవారిని దర్శనం చేసుకుంటారని. చూసారా ఎంత బాగుందో కదా అమ్మవారు. నాతో పాటు వచ్చిన చిన్ని అయితే ఇక్కడ పంతులు గారికి అయితే వస్త్రదానం ఇస్తుందండి.
దేవత ప్రీతయే కార్తీక దామోదర దేవత ప్రీత్యర్థం ఉమారామలింగేశ్వర దేవత సన్నిధౌ కార్తీక సోమవార పుణ్యకాల సమయే శీత వాతోష్ణ సంత్రాణం లజ్జాయాం రక్షణం పదం దేహ అలంకరణ వస్త్రం అతః శాంతిం ప్రయశ్చ మే. కార్తీక దామోదర దేవత ప్రీత్యర్థం బ్రాహ్మణ ఉపయోగార్థం వస్త్రదానం తుభ్యమహం తం ప్రదదే నమః. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
అలా శివాలయంలో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ పనులన్నీ పూర్తి చేసుకుని చక్కగా ఇంటికి వెళ్ళిపోతుంటే పిల్లలైతే అత్త అత్త పక్కనే సూర్యభగవానుల వారి ఆలయం ఉంది, అక్కడికి వెళ్దాం రా అని తీసుకెళ్లారండి. అక్కడికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఫస్ట్ అయితే గణపతి టెంపుల్ ఉందన్నమాట. దీని తర్వాత సూర్యభగవాన్ ఆలయం ఉంది. ఇక్కడ బుజ్జి గణపయ్య చక్కగా బొజ్జున్నారు చూసారా. ఇదిగోండి నాకైతే భలే నచ్చింది, చాలా బాగుంది కదా. బుజ్జి గణపయ్య ఎలా చక్కగా బొజ్జున్నారండి. మరి అమ్మవారు ఏం చేస్తున్నారు? బుజ్జి గణపయ్యకి జోలపాడుతూ కాపలాకి వస్తున్నట్టుంది కదా. ఇదిగోండి పార్వతీ అమ్మవారు అనమాట. నెక్స్ట్ మళ్ళా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇలా వచ్చేసాం కదా. మేము వచ్చేసరికి అయితే 11 దాటిపోయిందండి. అందుకనే మొత్తం మూసేస్తారనమాట ఆలయం. సర్లే వచ్చాం కదా చూసి వెళ్ళిపోదామని వచ్చాం అనమాట. ఇదిగోండి సూర్యభగవాన్ టెంపుల్, ఇదండి విగ్రహం, అదిని మూర్తి. ఓకే అండి, ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే వీడియో సోమవారం వ్లాగ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని ఇంతవరకు ఓపికగా విసుక్కోకుండా చక్కగా చూసినందుకండి thanks for watching. Bye.